చాలా కాలం నుంచి గవర్నర్ల వ్యవస్థ వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. రాజ్యాంగం ప్రసాదించిన విచక్షణాధికారాలను గవర్నర్లు దుర్వినియోగం చేస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అలాగే సమైక్య స్ఫూర్తిని గవర్నర్లు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు కూడా వినవస్తున్నాయి.
వాస్తవానికి గవర్నర్ల వ్యవస్థ మనది కాదు. బ్రిటిష్ పాలన నాటి అవశేషమే గవర్నర్ల వ్యవస్థ. అప్పటి అవశేషం ఇప్పటికీ కొనసాగుతూ ఉండడమే విశేషం. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రభుత్వ అధినేతగా ఉంటే గవర్నర్ రాష్ట్ర అధినేతగా ఉంటారు. రాజ్యాంగం ప్రకారం గవర్నర్లకు అనేక విచక్షణాధికారాలున్నాయి. ఎన్నికల తర్వాత ఏ రాజకీయ పక్షాన్ని ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలనే విషయమై తుది నిర్ణయం తీసుకునే అధికారం గవర్నర్దే. అంతేకాదు, మంత్రి మండలితో ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత కూడా గవర్నర్దే. ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వానికి శాసనసభలో బలం లేదని భావిస్తే బర్తరఫ్ చేసే విచక్షణాధికారం కూడా రాజ్యాంగం ప్రకారం గవర్నర్కే ఉంది. అంతేకాదు, ప్రభుత్వం రూపొందించే బిల్లులను ఆమోదించే అధికారం కూడా గవర్నర్దే. లోపాలున్నాయని భావిస్తే సదరు బిల్లులకు నో చెప్పే అధికారం కూడా రాజ్యాంగం ప్రకారం గవర్నర్కుంది. ఒక మాటలో చెప్పాలంటే గవర్నర్కు రాజ్యాంగం ప్రకారం విచక్షణాధికారాలున్నాయన్న విషయాన్ని ఎవరూ కాదనలేరు. అయితే రాజ్యాంగం ప్రసాదించిన విచక్షణాధికారాలను గవర్నర్లు దుర్వినియోగం చేస్తున్నారన్న విమర్శలు ఇటీవలి కాలంలో వెల్లువెత్తుతున్నాయి. విచక్షణాధికారాలకు గవర్నర్ తప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారని రాజ్యాంగ నిపుణులు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, విచక్షణాధికారాల పేరు చెప్పుకొని సమైక్య స్ఫూర్తికి గవర్నర్లు తూట్లు పొడుస్తున్నారని రాజ్యాంగ నిపుణులు ఆరోపిస్తున్నారు.
విచక్షణాధికారాల పేరుతో ఫెడరలిజాన్ని కాలరాచే అధికారం గవర్నర్లకు రాజ్యాంగం ఇవ్వలేదంటున్నారు నిపుణులు. విచక్షణాధికారాలను కూడా రాజ్యాంగ స్ఫూర్తికి లోబడే గవర్నర్లు ఉపయోగించుకోవాలంటున్నారు నిపుణులు. మౌలికంగా మనది సమైక్య వ్యవస్థ అనే విషయాన్ని గవర్నర్లు మర్చిపోకూడదని రాజ్యాంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫెడరలిజమే స్ఫూర్తి కావాలని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించారు. అయితే రాజ్యాంగంలోని సమైక్య వ్యవస్థకు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు తూట్లు పొడుస్తున్నాయన్న విమర్శలు ఇటీవల పెల్లుబుకుతున్నాయి. దీని ఫలితంగా గవర్నర్ల వ్యవస్థ చుట్టూ వివాదాలు అలుముకుంటున్నాయి. గవర్నర్ రాజ్యాంగ ప్రతినిధిగా వ్యవహరిస్తారని అందరూ ఆశిస్తారు. గవర్నర్ పనితీరు కూడా అలాగే ఉండాలి. అయితే రాజ్యాంగ ప్రతినిధిగా కాకుండా కేంద్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి గవర్నర్లు ఏజెంట్లుగా పనిచేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. సమైక్య స్ఫూర్తిని తుంగలో తొక్కి కేంద్ర ప్రభుత్వ పెద్దలను సంతృప్తిపరచడమే ధ్యేయంగా గవర్నర్లు పనిచేస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. గవర్నర్ల వ్యవస్థ వివాదాస్పదం కావడానికి వేరే ఎవరో కారణం కాదు, గవర్నర్లు వ్యవహరిస్తున్న తీరు ఫలితంగానే మొత్తం గవర్నర్ల వ్యవస్థ నగుబాటుకు గురవుతోంది. మొత్తంగా గవర్నర్ల వ్యవస్థే వివాదాలకు కేంద్రంగా మారుతోంది. అనేక రాష్ట్రాల్లో రాజ్భవన్లు సమాంతర ప్రభుత్వాలుగా మారాయన్న అపవాదు నెలకొంది. ప్రజాస్వామ్య యుగంలో రాజ్యాంగ పరిరక్షకుడిగా ఉండాల్సిన గవర్నర్ ఇలా వివాదాలకు కేంద్రంగా మారడం దురదృష్టకరమంటున్నారు రాజ్యాంగ నిపుణులు. ఈ నేపథ్యంలో అసలు గవర్నర్ల వ్యవస్థ అవసరమా అనే ప్రశ్న కూడా తెరమీదకొస్తోంది. తెల్లదొరల నుంచి అరువు తెచ్చుకున్న గవర్నర్ల వ్యవస్థకు చరమగీతం పాడాలన్న డిమాండ్ కూడా బలంగా వినిపిస్తోంది.
రాష్ట్రాల్లో ప్రజలెన్నుకున్న ప్రభుత్వాలుండగా అసలు గవర్నర్ల వ్యవస్థ అవసరం ఏమిటి అని రాజకీయ పండితులు ప్రశ్నిస్తున్నారు. గుప్పెడు మంది గవర్నర్ల నిర్వాకం ఫలితంగా మొత్తం గవర్నర్ల వ్యవస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది.